Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే థిక్ గ్రేవీ లాగా చేసుకోబోతున్నానండి. ఇది అన్నిటికీ అంటే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, వడ, అలాగే బగారా రైస్ కానీ దేనికైనా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మేము చెన్నైలో అయితే ఇడియాప్పంకి తొక్కులాగా వేసుకొని తింటారండి. ప్రాసెస్ ఏంటని చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి అయితే 10 బాదం పప్పులు, 20 జీడిపప్పులు పలుకులు అయితే ఇక్కడ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పుచ్చపప్పు, గసగసాలు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు వీటిని 10 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని, ఇప్పుడు ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక స్పూన్ పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల గసగసాలు అనేది కిందకి దిగిపోతాయి అన్నమాట. బాగా నానుతాయి, మనకి పేస్ట్ కూడా అవుతాయి. లేదు నానకపోతే పేస్ట్ అవ్వకుండా అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటని చూసేద్దారండి. స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇందులోనైతే ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఓల్ గరం మసాలా అంటే కొద్ది కొద్దిగా యాలక్కాయలు, కల్పాసి, అనాస పువ్వు, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని ఇందులో 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. వీటిలన్నింటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనకి ఎంత చిన్న ముక్కలు కట్ చేయడానికి అవుతుందో అంత చిన్న తరుగు కట్ చేసుకోవాలండి. మనము కోడిగుడ్డు ఉక్కరికి, ఆమ్లెట్కి కట్ చేసుకుంటాం కదా, అదే విధంగా ఇంకా కొద్దిగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. లేదా మన స్లైసెస్ ఉంటుంది కదా, అందులో కూడా చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు అయితే చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. బాగా చిన్నగా చాప్ చేసుకున్నాం అంటే మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. కానీ ఈ సాల్నాకి అలా చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది, థిక్గా కూడా వస్తుందండి. ఇలాగ ఉల్లిపాయల్ని మనము 1 నిమిషం 2 నిమిషాల పాటు వేయించుకొని ఇందులోనే టమాటాలు కూడా నేను రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ 2 టమాటాలు కూడా ఎంత వీలైనంత చిన్నగా అంత చిన్న తరుగు తరుక్కోవాలి. ఇప్పుడు టమాటా తరుగును కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాం అంటే టమాటా చిన్న ముక్కలు కనుక త్వరగానే వేగిపోతుందండి. ఇప్పుడు ఇలాగ వేయించుకుని టమాటా కూడా నూనె తేలినంత వరకు వేయించుకొని ఉంచుకోవాలండి. ఇక్కడైతే నేను బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంట హైలో పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, టమాటా అనేది వేగిపోయి నూనె అనేది తేలింది కదా. ఇందులోని బాగా చిన్నగా చాప్ చేసిన ఒకే ఒక క్యారెట్ తీసుకున్నానండి. ఆ క్యారెట్ చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని బీన్స్ కూడా చాలా చిన్న ముక్కల కింద చాప్ చేసుకున్నానండి. ఇవి కూడా ఒక 10 బీన్స్ ముక్కల వరకు ఉంటాయి. ఆ 10 బీన్స్ని కూడా ఇలాగే చిన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే క్యారెట్. ఇప్పుడు వీటిని రెండింటిని కూడా పచ్చివాసన పోయినంత వరకు ఒక 3-4 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా గరిటెతో కలిపేసి మనం వేయించుకొని, లేదంటే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3-4 నిమిషాలకి బాగా మగ్గిపోయి మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే మనకి మెత్తగా వేగిపోయి మనకు ఆల్మోస్ట్ నూనె అనేది తేలింది కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఉప్పు అయితే వేసానండి. మనకు చాలకపోతే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు.
ప్రజెంట్ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి అయితే ఒక స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కలిసిపోయిన తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మనం ఫ్రెష్గా ఆడించుకొని వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లోని. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయినప్పటికీ ఇవి బాగా నానిపోయినాయి కదా, జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు అవన్నీ. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ కింద చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి థిక్ గ్రేవీ అనేది జీడిపప్పు బాదం పప్పులు కూడా బాగా థిక్ గ్రేవీ అనేది వస్తుంది. అందులో ఉన్న నీళ్ళతో నేనైతే అలా పేస్ట్లా చేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి పాలు కలర్లోని తెల్లగా మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ ఉందండి. ఇప్పుడు ఇంకొక మిక్సీలోని మనము ఆ మిక్సీ జార్లోని చిన్నగా తరుముకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కప్పుకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే క్యారెట్ తురుములోని చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబారు వెంగాయ అని అంటారు, సాంబారు ఉల్లిపాయలు. ఈ చిన్న ఉల్లిపాయలు ఒక 10 ఉల్లిపాయల వరకు పొట్టు తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకోవాలండి. అయితే జీలకర్ర లేదంటే సోంపు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా వాటర్ అనేది వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనకి కొబ్బరి కూడా మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకున్నాం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి కూడా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ముందుగా చేసుకునే జీడిపప్పు పేస్ట్ అనేది ఉంది కదండి, ఆ జీడిపప్పు పేస్ట్ని ఇప్పుడు మనము గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి ఇక్కడ నుంచి. ఎందుకంటే మనం వేసుకునే జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది కదా, దానికోసం అని మనం సిమ్లో పెట్టుకొని స్టవ్ని మనం నెమ్మదిగా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ప్రాసెస్ పెద్దగా ఉన్నా కూడా కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పేస్ట్ని అయితే వేసేసాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని గరిటెతోని బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. ఇక్కడ మనకు చూడండి ఉడుకుతుంది కదా, ఉడుకుతూ మనకు ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. ఇలాగా అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న జీడిపప్పు పేస్ట్ మిక్సీ గిన్నెలోని ఇందులోని కూడా కొబ్బరి పేస్ట్ చేసుకున్న దాంట్లో కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇక్కడైతే కొబ్బరి పేస్ట్ కూడా వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలి, అన్నిట్లో కలిసినట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకోవాలి. మనం ఫ్లేమ్ అనేది ఎక్కడ ఐలో పెట్టుకోకూడదండి. ఐలో పెట్టుకున్నామంటే దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పెట్టేస్తుంది, మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచామనుకోండి బాగా మగ్గుతుంది. ఇక్కడైతే ఒక 5 నిమిషాల పాటు నేనైతే పెట్టాను. ఇక్కడ నూనె అనేది మనకి బాగా తేలుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎక్కడ అడుగు పెట్టకుండా మనం ఒక 2 నిమిషాలకి 3 నిమిషాలు కలుపుకున్నాం అనుకోండి, మనం చేసుకున్న ఏ డిష్ అయినా కూడా అడుగు పెట్టకుండా నీట్గా టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే 5 నిమిషాల పాటు బాగా ఉడికింది కదండి. ఇందులో అయితే అర టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, 1 స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ కలర్కే కానీ మనకి ఎటువంటి కారం అయితే ఉండదు అంతగానో. నేనైతే 1.5 స్పూన్ వరకు కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అర టీ స్పూను మామూలు ఇంట్లో కారం వేసుకున్నానండి. ఇది అయితే ఇక్కడ ఇప్పుడు వేసుకున్న మసాలా అయితే ఇది కొలంబో మసాలా అని అంటారండి. అంటే మనకి పులుసులకు కానీ గ్రేవీలకు కానీ ఈ మసాలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే 1 స్పూన్ వరకు ఆ మసాలా వేసుకొని కొలంబో మసాలా వేసుకొని, అలాగే ఇప్పుడు మిక్సీ జార్లోనే మనము ఈ నీళ్ళు వేసుకొని కొద్దిగా నీళ్ళన్నీ వేసుకున్నాం కదా, మరి కొద్దిగా నీళ్ళన్నీ వేసుకోవాలి. ఇక్కడ మొత్తం మీద నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కలిసేటట్టుగా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉంచుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఉప్పు కారం అన్నీ కూడా మసాలాలు అన్నీ కూడా బాగా కలిసినట్టుగా ఇలా గరిటతోని శుభ్రంగా కలిపేయాలి. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత మనము ఉప్పు అది చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకోవాలి. ఏమాత్రం తక్కువ అనిపించినా కూడా మనం ఉప్పు అనేది ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే వదిలేసుకోవాలండి. మనకి ఈ గ్రేవీ అనేది బాగా థిక్నెస్ వస్తుంది, చాలా చాలా టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడైతే మనకి గ్రేవీ అయితే కొద్దిగా చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు అయితే ఉంచేసాను నేను. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి గ్రేవీ అనేది సకాన సగం అయ్యి బాగా చిక్కబడింది. చూసారు కదా మీరు. సిమ్లో పెట్టుకొని వండుకోవడమేనండి దీని ప్రాసెస్. ప్రాసెస్ అయితే పెద్దదే కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. మన ఇంట్లో వాళ్ళు 1కి 2 సార్లు అడిగి తింటారు. ఇడ్లీకి, దోశలకి, ఇడియప్పంకి, అన్నంకి, ఏట్లకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా థిక్ గ్రేవీ. ఇప్పుడు కొద్దిగా అనేది కొత్తిమీర వేసేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఉంచుకున్నాం అంటే చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇక్కడైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, గ్రేవీ అయితే ఎంత థిక్గా వచ్చిందో చూడండి. ఇది వేడివేడిగా దోశలతో కానీ, ఇడ్లీతో కానీ, ఇడియప్పంతో కానీ, అన్నంతో కానీ దేనితోనైనా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి చికెన్ మటన్లో కూడా ఈ మసాలా ప్రాసెస్ చేసుకున్నట్టు చాలా బాగా కుదురుతుందండి. Thank you for watching. Bye.